హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్తే, జానీ మాస్టర్ వ్యవహారం ఏదైతే ఉందో, జానీ మాస్టర్ గారికి చెందినటువంటి వివాదం ఏదైతే ఉందో దాన్ని మనం గమనించినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే, ప్రతి మగవాడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఈ ఇష్యూ ఏదైతే ఉందో మనకు తెలియజేస్తుంది. పరాయి స్త్రీ మోజులో పడితే జీవితం సంకనాకిపోయిద్ది అనడానికి జానీ మాస్టర్ గారి జీవితం ఒక ఉదాహరణ. ఎందుకంటే జానీ మాస్టరు ఇప్పుడు మంచి పీక్స్లో ఉందండి. ఆయన లైఫ్ బాగా డబ్బు ఉంది, డబ్బు వస్తుంది, డబ్బు సంపాదిస్తున్నారు, బాగా మంచి పేరు ప్రతిష్టలు వచ్చాయి, మంచి కుటుంబం, భార్య, ఇద్దరు పిల్లలు, సంతోషంగా తన పని తను చేసుకోవాల్సిన టైంలో ఎప్పుడో చేసినటువంటి ఒక పొరపాటు, పరాయి స్త్రీ మోజులో పడడం, ఆ పొరపాటు ఈరోజు ఆయన జీవితాన్ని సర్వనాశనం చేసి జైలు పాలు చేసింది, ఆయన్ని, ఆయన కుటుంబాన్ని అస్తవ్యస్తం చేసింది. కాబట్టి పరాయి స్త్రీ మోజులో పడడం అనేది ఎప్పటికైనా ప్రమాదమే అని మనకి ఈ ఇష్యూ అయితే తెలియజేస్తుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా చిరిగేది ఆకే అనేది ఒక పాత సామెత ఉందండి. ఇక్కడ ఆకు ప్లేస్లో పురుషుడు ఉండడం జరిగింది. పురుషుడిది తప్పున్నా స్త్రీది తప్పున్నా సమాజం పురుషుణ్ణే బాధ్యుని చేస్తుంది, పురుషుణ్ణే దోషిగా ముద్రిస్తుంది ఈ సమాజం. ఇక్కడ ఎవరిది తప్పు ఏంటి అనేది మనం మాట్లాడటం కరెక్ట్ కాదు. కానీ అయితే భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా స్త్రీలకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి పురుషులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఈ పరాయి స్త్రీ మోజులో పడడం అనేది ఆపేయాలి. ఎందుకంటే మన మనసు ఎప్పుడు కూడా చెడు వైపుకు లాగుతూ ఉంటుంది. ఇంట్లో మంచి ఉంటుంది, భార్య ఉంటుంది, కానీ అటు లాగదు. బయట చెడు ఉంటుంది, పరాయి స్త్రీ ఉంటుంది, అటువైపు లాగుతూ ఉంటుంది. కాబట్టి అటువైపు ఎప్పుడైతే వెళ్తామో మన జీవితాలు కూడా నాశనం అవుతాయి అని మీరు అందరూ తెలుసుకోవాలి. సో తెలుసుకుంటారని, ఇకనైనా ఇటువంటివి జరగకుండా ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you.